భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం పెంచుతూ తెలంగాణ రాష్ట్ర క్యాబినెట్ నిర్ణయం తీసుకోవటాన్ని హర్షిస్తూ కొత్తగూడెంలో బాణాసంచా కాల్చి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫ్లెక్సీకి పాలాభిషేకం చేసిన కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ, భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి, ఏ ప్రభుత్వం చేయని సాహసాన్ని రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందని, డెబ్బై ఐదు ఏళ్ల స్వతంత్ర భారతదేశంలో యాభై ఆరు శాతం జనాభా ఉన్న బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించడానికి రాష్ట్ర క్యాబినెట్ ఆమోదం చేసే తీర్మానాన్ని రాష్ట్రపతికి పంపడం చాలా హర్షించదగ్గ విషయానికి అన్నారు. గత పాలకులు బీసీ బలహీన వర్గాలను ఏమాత్రం పట్టించుకోలేదని, బీసీల పట్ల సవతి తల్లి ప్రేమను చూపిస్తున్న కల్వకుంట్ల కవిత ఆనాడు బీసీ రిజర్వేషన్ గురించి ఎందుకు మాట్లాడలేదని ప్రశ్నించారు. ఆరోజు అయ్యని అడగడం చేత కాని కవితమ్మ ఈరోజు రైల్ రోకో చేస్తానంటుందని తీవ్రంగా విమర్శించారు. అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనను నేటి ప్రజా ప్రభుత్వ పాలనను ప్రజలు గమనించాలని, అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్పల మయంగా చేసిందని విమర్శించారు. ఎనిమిది వేల కోట్ల అప్పుల భారాన్ని ప్రజల నెత్తిన పెడితే, ఆ భారాన్ని మోస్తూ, అప్పులకు వడ్డీలు కడుతూ ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ ప్రజా విశ్వాసాన్ని నిలబెట్టుకుంటుందని వివరించారు.
కూడా మన కాంగ్రెస్ పార్టీకి విజయం చేకూర్చాలని, అలాగే ఈ నిర్ణయం రాహుల్ గాంధీ గారు కామారెడ్డి బీసీ డిక్లరేషన్ సభలో దీన్ని ఆయన ప్రకటించారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ తీసుకొస్తామని.
ఆరు పథకాలు అమలు చేస్తారని వాగ్దానం చేశారు. ఆరు పథకాలు అమలు చేయటమే కాకుండా ఈ రోజు నలభై రెండు పర్సెంట్ ఆ రోజు బీసీలకు రిజర్వేషన్ చేస్తామన్నారు. దాన్ని ఇలా భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఇలా మన రాష్ట్రంలో ముందుకు వెళ్ళబోతున్నాం. ముఖ్యంగా పోయిన టీఆర్ఎస్ ప్రభుత్వంలో అసెంబ్లీలో S C S C reserve S C reserve minority reservation పెంచడం జరిగింది. అట్లాగే ట్రైబల్ రిజర్వేషన్ పెంచడం జరిగింది. అది చిత్తశుద్ధితో చేయలే. అసెంబ్లీలో తీర్మానం చేసి కాగితం తీసుకెళ్లి కేంద్రాన్ని పడేశారు, అది అటే పోయింది. కానీ ఈనాడు చిత్తశుద్ధితో నలభై రెండు పర్సెంట్ అమలు చేయాలని ఒక దృఢ సంకల్పంతో ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చి రేపు రేపు గవర్నర్ గారు కూడా ముఖ్యమంత్రి గారు కలవ కలవటం జరుగుతుంది. దాని తర్వాత కోర్టులో కూడా ఎవరైనా దీన్ని ఆపాలని ప్రయత్నం చేసినా కూడా కోర్టులో కూడా క్యావెట్ వేసి చిత్తశుద్ధిగా ముందుకు వెళ్ళాలని చేస్తున్నటువంటి ప్రభుత్వ నిర్ణయాన్ని మీరు ప్రజలందరికీ వివరించాలి. ఇది బీసీ నాయకులకి వచ్చినటువంటి మహత్తరమైనటువంటి అవకాశం మీరు అందరూ కూడా వినియోగించుకోవాలని కోరుకుంటూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
ఉన్నారు. అంతేకాకుండా ఇది ఇప్పుడే కంచెల గారు చెప్పినట్లు ఏదో తీర్మానం చేసి ఢిల్లీ పంపించేసి పార్లమెంట్ లో అమలు కావట్లేదని చెప్పేసి శాశ్వత ధోరణి కాకుండా ఆర్డినెన్స్ ద్వారా ఇవాళ వెంటనే అమలు చేయాలని చెప్పేసి తద్వారా నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలుతో ఈ స్థానిక సంస్థల ఎన్నికలు వెళ్ళడం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తా ఉంది. కాబట్టి ఇవాళ గతంలోనే మన ఎస్సీలకి ఎస్టీలకి కూడా మైనార్టీలు కూడా రిజర్వేషన్ పెంచుకోవడం జరిగింది. కాబట్టి అందులో భాగంగా ఇవాళ బీసీలకి ఇవాళ స్థానిక సంస్థలు రావడం అనేది మనందరం కూడా గర్వించదగ్గ విషయం. ఇంతే కాకుండా భవిష్యత్తులో ఈ ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా ఇటువంటి రిజర్వేషన్ కావాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఆ వైపుగా ప్రభుత్వాలు ముందుకు నడవాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ముగిస్తా ఉన్నాను.
Thank you.